నమస్తే, నేను doctor Vijay, doctor Vijay's Kerala Ayurveda, S R Nagar, Ameerpet, Hyderabad. ఈరోజు మనం చర్చించాల్సిన విషయం మోకాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, నీ రీప్లేస్మెంట్. ప్రస్తుత రోజుల్లో ఎవరిని చూసినా అరవై తర్వాత మీరు చేయించుకున్నారా, ఎంత రిజల్ట్ వచ్చింది, మీరు చేయించుకున్నారా, ఎంత రిజల్ట్ వచ్చింది అదే అడుగుతున్నారు. కానీ కంప్లీట్గా తగ్గిన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి మన ఆయుర్వేదంలో నీ రీప్లేస్మెంట్ చేసుకోకుండా కొన్ని ట్రీట్మెంట్స్ చేయించుకుంటే నీ రీప్లేస్మెంట్ కూడా అవసరం లేదు. సో ఈరోజు నేను దాని గురించే మాట్లాడదలుచుకున్నాను. ఎందువల్ల వస్తుంది ఈ మోకాళ్ళ నొప్పి? వయసు వల్ల వచ్చే మోకాళ్ళ నొప్పి కొన్ని ఉన్నాయి. ఆర్థరైటిస్లో చాలా రకాలైన ఆర్థరైటిస్ ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు వయసు వల్ల వస్తాయి, బరువు ఎక్కువ అవడం వల్ల వస్తాయి, దెబ్బ తగలడం వల్ల వస్తాయి. ఈ మధ్య అందరూ టెన్నిస్ వీటి ఆడడం వల్ల ఈ లిగమెంట్ టియర్స్ ఎక్కువైపోయాయి. వాటి వల్ల వచ్చే ఒక టైప్ ఆఫ్ మోకాళ్ళ నొప్పులు సపరేట్ అనమాట. సో కొన్ని కారణాల వల్ల మోకాళ్ళ నొప్పులు రావచ్చు. ఇవి వచ్చిన తర్వాత జరిగే కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ. మోకాళ్ళు వంగిపోయి నడవడం వల్ల వాళ్ళు దే అంటే వచ్చేవాళ్ళు అరవై తర్వాత వచ్చేవాళ్ళు వాళ్ళకి ఈ మనోభావాలు దెబ్బతింటాయి అన్నట్లు మేము బయట తిరగలేకపోతున్నాము, ఈ వంకర కాళ్ళు నేనేంటి ఇట్లా నడవడం ఏంది అని అడుగుతున్నారు అందరూ. కాబట్టి ఆ సైకియాట్రిక్ పార్ట్ కూడా ఈ మోకాళ్ళ నొప్పిలో one of the part. So దీంట్లో ఆయుర్వేదంలో చాలా మంచి ట్రీట్మెంట్స్ చెప్పారు. ఇనిషియల్లీ మనం ఇక్కడికి వచ్చిన మన డాక్టర్ విజయస్ కేరళ ఆయుర్వేదకు వచ్చిన వాళ్ళకి ఇనిషియల్గా నేను ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్లోనే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ నొప్పులు కానీ వాళ్ళ నడ నడక కానీ మంచిగా జరిగేది చేస్తూ చూస్తున్నాము చేస్తున్నాము. సో కొన్ని కషాయదారులని, కొన్ని లేపాలు అని, ధాన్యంల దార అని, తైల దార అని, జానువస్తి అని ఈ ట్రీట్మెంట్స్ మనం చేయడం జరుగుతుంది. ఇవి ఎలా ఉంటాయంటే పర్టికులర్ మోకాళ్ళ దగ్గరే మన రౌండ్గా సర్కిల్ లాగా ఒకటి చేసి ఆయిల్ నింపడం, దాని ద్వారా లోపల గుజ్జు పుడుతుంది, సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. దాన్ని మనం యాక్టివేట్ చేస్తున్నాం. ఈ బోన్స్ ఎప్పుడైతే అరిగిపోతాయో ఇవి దగ్గరికి వచ్చేస్తాయి. అలాగా ఈ దగ్గరికి రావడం వల్ల ఈ రాపిడి ద్వారా మనకి నొప్పి రావడం కానీ, వాపు రావడం కానీ, సైనోవైటిస్ కానీ, అక్కడ టెండోవైనైటిస్ కానీ, ఈ కార్టిలేజెస్ ఇన్వాల్వ్మెంట్ అన్నీ ఉండడం వల్ల కాలు వాపు వచ్చేస్తుంది. ఇంత ఇంతలోన వాపులు వచ్చేస్తాయి. ఈ వాపుల వల్ల చాలామంది మేము నడవలేకపోతున్నాము, వంకర్లు అయిపోయాయి. దాని ద్వారా వెళ్ళి అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీ రీప్లేస్మెంట్ మేము సన్షైన్లో చేసుకున్నాము, అక్కడ చేసాము, ఇక్కడ చేసాము. మాకు వచ్చే కేసుల్లో సగం కేసులు నీ రీప్లేస్మెంట్ అయిపోయి వచ్చిన తర్వాతే వాళ్ళే చాలామంది ఎక్కువ. ఆరు నెలలు మ్యాక్సిమం ఆరు నెలల తర్వాత నీ రీప్లేస్మెంట్ చేసుకున్నా కూడా eighty percent of the doctors తల్లులు తండ్రులు కూడా మన దగ్గరకు వస్తున్నారు. ఆర్థోపెడిక్ డాక్టర్స్ తల్లిదండ్రులు కూడా మన దగ్గర రావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మనం ఈ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ చేస్తున్నాం. ఒకటే, నీ రీప్లేస్మెంట్ జరిగితే ఎంత సక్సెస్ రేట్ ఉంటుంది అనేది మనం ఫస్ట్ మనం చూడాల్సిన విషయం. వందలో ఇరవై మందికి పది మందికి బాగానే ఉంటుంది.
వాళ్ళకి షుగర్ లేకుండా, బీపీ లేకుండా, ఇప్పుడు షుగర్ బీపీ లేని వాళ్ళు ఎవరూ లేరు. నా చిన్నప్పుడు ఒక ముప్పై ఏళ్ళ ముందు, నలభై ఏళ్ళ ముందు WHO readings ఏదైతే ఉన్నాయో షుగర్కి బీపీకి వాళ్ళే మార్చేసుకొని వాళ్ళే పేషెంట్స్ని తయారు చేసేసుకుంటున్నారు. సో ఈ షుగర్ బీపీ లేని వాళ్ళు ఎవరు లేరు. ఎవరు ఇరుక్కోకుండా వెళ్ళాలి అంటే ఈ ల్యాబ్ రిపోర్ట్లు చేయకుండా డాక్టర్ దగ్గరికి, అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఉంటే చాలు, మీరు భయపడ్డట్టే. దాంట్లో డయాబెటీస్ ఒకటి, మన హైపర్ టెన్షన్ ఒకటి, ఇంకోటి ఇప్పుడు కొత్త బిజినెస్ ఏం స్టార్ట్ చేశారు అంటే ఈ vitamin D three, vitamin B twelve అనేది మనం మనకు చిన్న పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ళ వరకు ఎవరికి తీసినా కూడా ఈ డి త్రీ అనేది బి ట్వెల్వ్ అనేది తక్కువగానే ఉంటుంది. అది ఎందుకు అంటే మనం తినే ఆహారం వల్ల వల్ల మనం అన్నీ వచ్చే అన్నీ అడల్టరీసే, ఏది స్వచ్ఛమైన ఆహారం కానీ మనం తినట్లేదు. కాబట్టి ఈ బీ ట్వెల్వ్ కానీ ఈ డి త్రీ కానీ అందరికీ తక్కువే ఉంటుంది. దానికి సప్లిమెంటరీ అని చెప్పి కాల్షియం అని, విటమిన్ బి ట్వెల్వ్ అని, న్యూరోబియాన్ అని, అవని ఇవని ఇస్తున్నారు. వాటి వల్ల కడుపు చెడిపోతుంది, మలబద్ధకం వస్తుంది. ఈ మలబద్ధకం రావడం వల్ల వచ్చే కీళ్ళ నొప్పుల వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ డి త్రీ మీరు లోపలికి వెళ్తున్న ఈ లిక్విడ్స్ కానీ ఫుడ్ కానీ ఏదైతే తింటున్నంత వరకు ఈ సప్లిమెంటరీస్ తీసుకోవడం చాలా తప్పు. కాబట్టి ఈ మ్యాక్సిమం ఈ సప్లిమెంటరీస్ తీసుకోవద్దు. వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా ఉన్నాయి. కడుపులో పుండ్లు, అల్సర్స్, డయనల్ అల్సర్ అయితే ఏమి, ఈ అల్సర్స్ అన్నీ కూడా, అండ్ మలబద్ధకం మెయిన్గా కాన్స్టిపేషన్, వాటి వల్ల కంపల్సరీగా ఒక నెల తర్వాత నుంచి కాన్స్టిపేషన్ స్టార్ట్ అయిపోతుంది. వాటికి మళ్ళీ ట్యాబ్లెట్స్ ఇస్తారు, రిలాక్సెంట్స్ అని అవని ఇవని ఇవ్వడం వల్ల కిడ్నీల సమస్యలు వస్తున్నాయి. ఆ కిడ్నీ సమస్యకి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి మ్యాక్సిమం వాటి దగ్గరికి వెళ్ళకుండా ఆయుర్వేదంలో క్లియర్గా మనం ఈజీగా ట్రీట్ చేయొచ్చు. ఇందాకైతే ఏదైతే చెప్పానో ఈ వాటితో వాడితే చాలా ఈజీగా ఒక నాలుగైదు నెలల్లో మనకి నీ రీప్లేస్మెంట్ లేకుండా మనం మోకాలు నొప్పులు తగ్గించవచ్చు. మీరు if you are going for then allopathy knee replacement, మీకు మినిమం టు మినిమం నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు అవ్వకుండా ఎవరు చేయట్లేదు. కాబట్టి అదే మన ఆయుర్వేదంకి వస్తే గట్టిగా అయితే మాకు మ్యాక్సిమం ఇరవై వేలు, ఇరవై వేలతో మీకు నీ రీప్లేస్మెంట్ జరగకుండా మనం నివారించవచ్చు విత్ ఆయుర్వేద. మీరు రండి డాక్టర్ విజయస్ కేరళ ఆయుర్వేదాకి, మనం we can do more efficiently. Thank you.